హలో.
కూర్చొని రెండు వందల మంది కష్టానికి రివ్యూ ఇవ్వడానికి
హలో, నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి ఎవరండి?
ఇదే సినిమా రివ్యూ కాదు.
ఆ, ఆ, గోపి గారండి.
ఒకటికి రెండు సార్లు, వీలైతే మూడు నాలుగు సార్లు
అవును సార్, అవునండి.
ఆ, ఎలా ఉన్నారు సార్? బాగున్నారండి?
బాగున్నాను సార్, బాగున్నాను.
రివ్యూ చెప్పను. ఈ సోదంతా ఎందుకు చెప్పావు బ్రో అంటే, రీసెంట్ గా మారుతి సుజుకి ఇగ్నిస్ కార్
చెప్పండి సార్.
ఆ, ఏం లేదండి, మామూలుగా మీతో జస్ట్ టూ మినిట్స్ మాట్లాడటానికి ఫోన్ చేశానండి.
అందుబాటులో లేని
ఆ, ఆ, ఏ ఊరు సార్ మీది?
మా తాడేపల్లిగూడెం అండి ఊరు.
కార్ డ్రైవ్ చేశాను. అదే విధంగా తిరిగిన కార్
ఆ, మీ పేరండి?
నా పేరు ఇమాం సాదిక్ అండి, మేము ముస్లిమ్స్ అండి.
చేశాను. ఇంకా షోరూమ్ లో ఉన్న ఐదు వేల కిలోమీటర్లు తిరిగిన కార్ కూడా డ్రైవ్ చేశాను.
ఆహా, ఓకే సార్, ఓకే. మరి నాకెందుకు కాల్ చేశారండి?
సేమ్ ఎక్స్పీరియన్స్.
ఆ, మీ వీడియోలో నేను చాలా చూశానండి.
ఉమ్, ఉమ్,
చాలా, ఒకటి కాదు చాలా చూశానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, క్రిస్టియన్ మీద మీరు చేసే ఫైర్ నాకు చాలా అద్భుతంగా నచ్చింది.
ఓకే.
ఆ, అలాగే నేను కొంతమంది ముస్లిమ్స్తో కూడా మాట్లాడడం కూడా నేను చూశాను, విన్నాను మీ మాటలు గట్రా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ముస్లిం మీద మీ చెడు అభిప్రాయం ఏం లేదు, కానీ నాకు అనిపించింది
ముస్లిం మీద చెడు అభిప్రాయం ఎందుకు లేదండి? ఖచ్చితంగా ఉంటుందండి అది అప్పటికి.
ఉంటుందండి.
ఆ, ఎందుకంటే అసలు ముస్లిం అనేవాళ్ళు ఒరిజినల్ ముస్లిమ్స్ కాదు కదండి. మన భారతదేశంలో ముస్లిమ్స్ అందరూ కూడా బాబర్ టైంలో, అబ్ అక్బర్ టైంలో, వీళ్ళ టైంలో వాళ్ళు బెదిరిస్తే మతం మారిన వాళ్ళు తప్ప ఒరిజినల్ గా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నేను ఎవరు లేరు కదా సార్.
ఆ, అంటే దైవం గ్రంథం ఉంది కదండి, దాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మనకు అర్థమవుతుందని నేను నా అభిప్రాయం అండి సార్. మీరేమంటారు?
సార్ అది ఆ పుస్తకం ఎప్పుడు రాసింది సార్? ఆ, ప- జస్ట్ పదిహేను వందల సంవ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం రాసింది.
ఆ, అవునండి, మీరు చెప్పింది కూడా కరెక్టేనండి, నేను కాదని.
ఆ పుస్తకం ఎక్కడి నుంచి రాసింది? ఈ యూదులు రాసుకున్న పాత నిబంధనల నుంచి దీన్ని రాసుకుంది.
ఆ, లేదండి, ఇది దైవం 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 వాక్ అండి అది.
ఉం.
దేవుడి మాట మొహమ్మద్ గారి నోటి వెలువడించిందండి దాని ఖురాన్ అనేటువంటిది.
అది అప్పుడు సార్, ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తానండి.
ఇప్పుడు దాంట్లో ఏంటంటే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీకు.
చెప్పండి, చెప్పండి సార్.
మీ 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 అంత చెప్పేంత విద్వాంసుని కాదు నేను.
ఆ లేదు లేదు, అయ్యయ్యో నా డౌట్ సార్. ఇప్పుడు నేను డౌట్ అడుగుతాను తప్ప.
ఆ, మీ ఆ, మీరు మీరు నాకు ఫోన్ ఎత్తడం నేను మంచి సంతోషంగా ఫీల్ అవుతానండి.
కాదు కాదు సార్, నేను ఒక మాట చెప్తాను వినండి సార్. సరే, మీరు ఖురాన్ గురించి మీకు మంచి అభిప్రాయం ఉండొచ్చు, నేనేం కాదనలేదు దానికి. కాకపోతే నా డౌట్ ఏంటంటే అండి, భూమి పుట్టి కోట్ల సంవత్సరాలు అయింది. మీరు నమ్ముతారా దీన్ని?
అవునండి, అవునండి, అది
ఆ, మీరు నమ్ముతారు కదా భూమి పుట్టి కోట్ల సంవత్సరాలు అయిందని
అవునండి, అది తప్పదు కదా.
క- కదా. మరి అల్లా అని నిజంగా దేవుడు ఉంటే జస్ట్ పదిహేను వందల సంవత్సరాల క్రితం రావటం ఏంది సార్?
పదిహేను వందల సంవత్సరాల తర్వాత అల్లా ముందు పరిచయం ఏంటంటే ఆది నుండి ఉన్నారు కదా, ఆయన ఆదమును పంపించాడు. తర్వాత మోసేను ఆ, మో ఆ, మోసేని ఈసాని
సార్ ఆదాం అది ఎక్కడి స్టోరీ అది? బైబిల్లో ఉన్న స్టోరీయే కదా మీరు ఇది రాసుకుంది.
లేదండి, ఖురాన్ ఖురాన్లో ఖురాన్లో దైవం నోటితో చెప్పాడు, నేను పంపించానని డైరెక్ట్ చెప్పాడు కదా దాన్ని.
ఎవరిని మోషేని పంపించింది అల్లానా?
పంపించానని నేను చెబుతున్నాను కదా దైవం.
కాదు కాదు సార్, ఒక చిన్న డౌట్ సార్ సార్ ఇక్కడ నాకు చిన్న డౌట్.
చెప్పండి. చెప్పండి.
మోషేని పంపించింది అల్లానా యెహోవానా?
అల్లా అండి, అల్లా అండి, అల్లా అన్న యెహోవా ఒకటేనండి.
ఏంటండి?
బైబిల్ భాషలో అల్లా యెహోవా అంటారండి, బై ఖురాన్ భాషలో అరబీ భాషలో అల్లా అంటారండి.
ఉమ్, ఉమ్. ఇది క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ ఒప్పుకుంటారండి దీన్ని?
వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మనకు సంబంధం ఏంటండి? ఇప్పుడు నన్ను నమ్మినోడు సిద్ధాంతం పాటిస్తారు.
కాదు సార్, ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి. బైబిల్లో ఎక్కడ బైబిలే ముందు వచ్చింది ఖురాన్ కంటే, అవునా?
అవునండి.
ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త ఏం చెప్పాడు, అల్లా ఏం చెప్పాడు? మహమ్మద్ ప్రవక్తకి గడ్డం పెంచుకొని మీసం తీసేయి కొన్ని ఆచారాలు చెప్పాడు.
ఏండి గడ్డ మీసం తీసేమని
ఆ కాదు కాదు సార్, నేను తప్పు పడతలేదండి. ఏమండి ఇమాం గారు, నేను వాటిని తప్పు పడతల్లా.
మీరు ఒకసారి మీరు ఒకసారి
నేను అనే పాయింట్ ఏం
మీసం తీయించుకోమని గీకేమని కూడా ఎక్కడా లేదండి. ఇప్పుడు అరబులో గడ్డాలు పెంచుకోమంటే అరబ్ అరబులో అందరూ గడ్డాలు పెంచుకుని ఉన్నారండి.
మరి కాదు సార్, మరి సుంతి చేయించుకోవడం ఇవన్నీ ఆచారాలు కూడా మహమ్మద్ దగ్గర, సుంతి కాదు సరే, సుంతి అంటే ఎప్పటి నుంచో ఉంది అది. ఆ మిగతా ఆచారాలన్నీ కూడా మహమ్మద్ తర్వాతే వచ్చినాయి కదండి.
ఏమండి ఇప్పుడు నా మొహమ్మద్ గారే చెప్పారండి, నా వర్గం డెబ్బై మూడు వర్గాలుగా చీలిపోద్దండి, దాంట్లో ఒక్కొక్క వర్గం ఒక్కొక్క విధంగా ఉంటుంది.
ఆ, ఆ,
నన్ను నా సహపాలని నా నా పద్ధతిని అనుసరించే వాళ్ళకి స్వర్గలోకం ప్రవేశం ఉంది అని చెప్పేసి అని అన్నారండి.
ఉమ్,
అది మరి దాంట్లో ఇప్పుడు ఈ క్రిస్టియన్స్ డెబ్బై రెండు వర్గాలుగా చీలిపోద్దని ఈయనే చెప్పారు.
ఉమ్. కాదు సార్, ఇప్పుడు మీకు పరలోకం ఉందని నమ్ముతున్నారా మీరు?
స్వర్గం నరకం ఉంది కదండి.
ఒక పాత నిబంధనలు ఎక్కడ స్వర్గం నరకం లేదు కదండి పాత నిబంధనలో. అంటే తప్పు
పాత నిబంధన పాత నిబంధన నేను బైబిల్ గురించి నేను విశ్వసిస్తాను కానీ దాని గురించి దేవుడు
కా- కాదు సార్. ఉమ్. ఇప్పుడు రెండు ఒకటే అని మీరే అన్నారు కదా సార్. మరి పాత నిబంధనలో అయితే తప్పు చేసినోడు నరకానికి వెళ్తాడు, ఆ, లేకపోతే ఒప్పు చేసినోడు స్వర్గానికి, ఎక్కడా లేదు కదా పాత నిబంధనలో.
పాత నిబంధన
మరి బైబిల్ ఖురాన్ ఒకటైతే మరి దాంట్లో ఉన్నదే దీంట్లో మళ్ళీ దీంట్లో
బైబిల్ ఖురాన్ ఒకటే ఎవరు చెప్పారండి?
మీరే అన్నారు కదా సార్, ఇప్పుడు మీరే అంటున్నారు కదా. మరి అవ్వాదాం ఎక్కడ దాంట్లో నుంచి వచ్చినోడే కదా అవ్వాదాము.
ఆయన బైబిల్ ఆ కాలానికి ఆ ప్రవక్తలకి అలా పంపించారండి సార్. అది
సార్ అవ్వాదాం ఎక్కడి నుంచి? బ- బైబిల్ నుంచి వచ్చిన వాళ్ళేగా.
ఇప్పుడు రాముడు కూడా రాముడు రాముడు కూడా నేను ప్రవక్తని విశ్వసిస్తానండి, నేను ముస్లిమ్స్ అయిన ఉన్నాను కదా, ఆయన నమ్మకపోతే నా విశ్వాసం సంపూర్ణం అవదండి.
ఉం.
ఇది
అయ్యో తప్పు సార్, అది ఖురాన్లో లేని మనం నమ్మకూడదు కదా సార్.
ఎవరు చెప్ప ఎవరు చెప్పారండి మీకు? అల్లాను ఎవరు ఎవరు చెప్పారండి మీకు?
ఖురాన్లో రాముడు గురించి లేదు కదండి. ఎక్కడుంది సార్ ఖురాన్లో రాముడు గురించి?
ఖురాన్లో ఖురాన్లో ఏంటండి ఆ అర్కాని ఇమాన్ అని ఉంటుంది, విశ్వాస సూత్రాలు ఆరు ఉంటాయండి ముస్లాం ఇస్లాంలకి
ఆ, కాదు సార్, ఇప్పుడు రాముడు ఎప్పుడు వచ్చాడండి?
అండి.
ఖురాన్ ఎప్పుడు వచ్చిందండి?
మెయిన్ బుని బునియాది పాయింట్స్ ఉంటాయండి కొన్ని కొన్ని.
కాదు కాదు, ఒక్క నిమిషం సార్, నన్ను ప్రశ్న కంప్లీట్ అవనండి. ఖురాన్ ఎప్పుడు వచ్చింది, రాముడు ఎప్పుడు వచ్చాడు, పాత నిబంధన బైబిల్ ఎప్పుడు వచ్చింది?
చెప్పండి.
ఈ మూడింటి చెప్పండి చాలు నాకు, ఇంకేమొద్దు.
కాదండి సార్, మీరు మీరు అడిగింది కరెక్ట్ పాయింట్, నన్ను అడిగింది మీరు చెప్పేది ఇదంతా యుగ ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ప్రవక్త ఒక అవతార పురుషుడిని అలా దైవం పంపించారండి.
కాదు సార్, నే- నేనేం కాదు నేనేం కాదనలేదు సార్.
అది మీకు
రాముడు ఎప్పుడు వచ్చాడు, బైబిల్ పాత నిబంధన ఎప్పుడు రాశారు, ఖురాన్ ఎప్పుడు రాశారు?
పాత నిబంధన మూసే కాలంలో రాసిందండి అది.
మోషే ఎప్పుడు వాడండి?
మూసే అంటే మా మొహమ్మద్ సల్లాహం గారి తర్వాత రెండు వేల సంవత్సరాల ముందు వారండి ఆయన.
కాదు కాదు సార్. కాదు సార్, నేను చెప్తాను నేనండి.
ఆ, యేసు యేసు ప్రభు ముందు రెండు వేల సంవత్సరాల ముందు ఆయన పదిహేను పదిహేను సంవత్సరం పదిహేను వందల సంవత్సరాల ముందు అండి ఆయన.
మోషే ఎప్పుడు పది పదిహేను వందల సంవత్సరాలండి. పదిహేను వందలే. పదిహేను వందల సంవత్సరాల ముందు మోషే వచ్చాడు.
ముందు అండి.
యెహోవాని భూమి మీద జనాలకు పరిచయం చేశాడు.
అవునండి సార్, అవునండి సార్,
నమ్ముతారు కదా దీన్ని మీరు?
అవునండి,
ఆ మహమ్మద్ వచ్చేసి ఖురాన్ని పరిచయం చేశాడు. నమ్ముతారు కదండి?
అవునండి సార్, అవునండి, పర్ఫెక్ట్గా.
కానీ వీటన్నిటికంటే రాముడు ముందుంటే రాముడు గురించి బై ఖురాన్లో బైబిల్లో ఎలా రాస్తారండి?
రాముడి గురించి బైబిల్లో ఖురాన్లో రాయలేదండి.
ఆ
ప్రవక్తలను విశ్వసించండి అని చెప్పాడు. దాంట్లో రాముడు వస్తాడు, గౌతమ బుద్ధుడు వస్తాడు, శ్రీకృష్ణుడు వస్తాడు, మరి యేసు ప్రభు వస్తాడు, అందరూ మూసే వస్తాడు, వాళ్ళందరూ.
ఉమ్. మరి వాళ్ళు వచ్చినప్పుడు విగ్రహారాధన చేస్తున్నారు కదండి. వాళ్ళు ఆ ప్రవక్తలు విగ్రహారాధన చేస్తున్నప్పుడు మీరు విగ్రహారాధన తప్పు అంటున్నారు.
ఇప్పుడు విగ్రహాల విగ్రహాలను మేము ఇప్పుడు మేము మీకు ఒకటే మాట చెప్పామంటే దైవం ఖండించింది ఆ దగ్గర విగ్రహారాలను మీరు చేయొద్దని. ఇంకా ఆ కాలం వరకు చేయించారు, అనుమతి ఉంది, ఇప్పుడు లేదు.
కాదు సార్, ఇప్పుడు రాముణ్ణి ఎవరైనా పంపించారా భూమి మీదకి?
తర్వాత దాన్ని విశ్వసిస్తున్నాం మనం.
రాత్రి రాముడే విష్ణుమూర్తే భూమి మీదకి వచ్చాడా?
ఆయన దైవం దైవం వల్ల విష్ణుమూర్తి వల్లగా ఆయన వచ్చింది అని ఆయన అవతారం వచ్చింది.
అదే విష్ణుమూర్తి ఆయన అవతారం కాబట్టి అవతారవాదం హిందూయిజంలో ఉందండి.
ఆ ఉంది కదండి దాంట్లో.
మరి ఉంది కదా. మరి మా రాముడు విష్ణుమూర్తే మేము ఆ రాముడుగా వచ్చాడని మేము నమ్ముతాం.
మేము దాన్ని అబ్జెక్షన్ పెట్టలేదండి, దాన్ని అబ్జెక్షన్ పెట్టలేదండి. మీరు మాట్లాడి నేను కాదు సార్, కాదండి గోపి గారు, గోపి గారు నా నా మాట చిన్న మాట ఆలకించండి.
కాదు కాదు సార్, ఇప్పుడు ఖురాన్ అనేది అసలు మీ గత జన్మలు అనేది యాక్సెప్ట్ చేయదు కదా. ఉమ్,
మీరు మీరు మాట్లాడిందంతా పర్ఫెక్ట్గా ఉందండి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నేనేం చెప్తున్నానంటే నేను నా మాట ఒకసారి ఆలోచించండి మీరు.
ఉమ్. తప్పకుండా సార్, నేను మీకు నిజ సత్యం అనేది ఉంటే నేను ఆయన కంపల్సరీగా దాన్ని యాక్సెప్ట్ చేస్తాను.
ఆ మా మాది మా ధర్మంలో ఏంటంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన దైవ గ్రంథంతో దైవంతో సంభాషణ వ్యక్తి చేసినటువంటి వ్యక్తి ఆయన.
ఉమ్, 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 ఉమ్.
అలాగే రాముడు కూడా అలాగే చేశాడు ఆయన.
ఎక్కడుంది సార్ మీరు చెప్పిన దాని రెఫరెన్స్?
విష్ణుమూర్తి దైవం దైవంతో ఆయన మాట్లాడడం లేదండి, సంభాషణ లేదు. ఆయన అవతారం దైవంతో పంపించింది.
లేదు సార్, లేదండి, లేదు లేదు. ఆయన డైరెక్ట్ విష్ణుమూర్తి భూమి మీదకి రాముడిగా అవతరించి మనిషి ఎలా బతకాలి, తల్లితో ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి మొత్తం వివరించి ఆయన అవతారం చాలించి తండ్రి మాట జవదాటకూడదు, తల్లి ఆ ప్రవక్తలకి సార్ ఇక్కడ ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పనండి.
సరే, రాము రాముని రాముడి గురించి మీరు అలా చెప్పారు. ఓకే ఓకే ఓకేనండి, మీరు చెప్పింది కరెక్ట్ సార్, మీరు చెప్పారు.
ప్రవక్తలు ఏంటంటే దేవుడు ఏది చెప్తే అది చేసేవాళ్ళండి. కానీ అవతారవాదంలో ఉన్నట్టు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే స్వయంగా బతికి చూపించి మీరు కూడా ఇలా బతకాలి, ఇది ఆదర్శం అని చెప్పి చూపించారండి. ప్రవక్త కాదండి వీళ్ళు.
అది అది అదే సేమ్. ఆయన ఆయన మేము మేము ప్రవక్తలు అంటాం, మేము ఆయన దైవం మాట్లాడే దైవం.
ఉమ్. తప్పు సార్, ప్రవక్త వేరండి. ప్రవక్త అంటే ఎవరు? దేవుడు చెప్పింది ఈయన ప్రజలకి చెప్పేవాడు ప్రవక్త అంటారు. ప్రవక్త అంటే అర్థం ఏంటి? దేవుడి చేత ఎన్నుకోబడిన వాడు ప్రవక్త.
అవునండి సార్. అది
ఆ, కానీ ఇక్కడ రాముడు ప్రవక్త కాదు కదండి. డైరెక్ట్ గా ఆయన భూమి మీదకి దిగొచ్చాడు, దేవుడిగా దిగొచ్చాడు. ఆయన ఎలా బతకాలో చూపించాడు, ఎలా నడు తండ్రితో ఎలా నడుచుకోవాలి, అసలు కుటుంబ వ్యవస్థ బలంగా ఎలా ఉండాలి అని చెప్పిన వాడు రాముడు. ప్రవక్త ఎందుకు అవుతాడు ఆయన?
ఆయన ఆయన మీరు అన్నట్టు కదా, ఆయన కూడా మనిషి మనిషి ద్వారాగానే జన్మించారు కదండి ఆయన.
ఆ, మా అవతారవాదం మా దాంట్లో ఉందండి, అదే చెప్తున్నాను నేను.
ఆ అదే మీ మీ విశ్వాసం అండి, నేను కాదంటలేదు సార్. నేను దాన్ని ఆ నిజం, మీ మీకు నిజంలేండి, మీకు నిజం, నేను కాదంటలేదు సార్.
విశ్వాసం కాదు సార్, ఇది నిజమండి. దేవుడు ఉమ్,
నేను అది ఆ సర్వ సార్ ఏమండి ఒక్క మాట గోపి
మాకే కాదండి సార్, ఇక్కడ నేను ఒకటి చెప్తాను ఏనండి సార్. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలనేది మనం ఖురాన్ నుంచి నేర్చుకున్నామా, బైబిల్ నుంచి నేర్చుకున్నామా, హిందూ గ్రంథాల నుంచి నేర్చుకున్నాం? కుటుంబ వ్యవస్థ భారతదేశం కుటుంబ వ్యవస్థలో ఉన్న వాళ్ళంతా కూడా.
సార్, గోపి గారు మీ మాటలన్నీ విన్నాను సార్, నేను ఇవన్నీ విన్నాను సార్, బోర్డు మాటలు విన్నాను సార్.
ఆ. <laughs> ఆ,
ఒక్క ఒక్కటి కాదు, నేను దాదాపు ఐదు మీరు పెట్టినటువంటి దాదాపు ఐదు వందల దాకా మెసేజ్ల్లో నేను రోజు ఇదే పని నాకు.
ఆ, ఆ. సార్ నేను మొత్తుకుండేది ఏంటంటే సార్, కుటుంబ వ్యవస్థ అనేది భారతదేశం ప్రపంచం మొత్తం కూడా మన పూర్వీకుల గ్రంథాల్లోంచి మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నాం మనం.
అది నేను అది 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 నేను యాక్సెప్ట్ చేయట్లేదండి.
మనకి అది ఖురాన్లో చెప్పలేదు, బైబిల్లో కూడా చెప్పలేదు సార్ కుటుంబ వ్యవస్థ గురించి.
కాకుంటే ఏంటంటే కాకుంటే ఏంటంటే మాకు గ్రంథం ప్రామాణికంగా వచ్చింది కాబట్టి, ఆ ప్రవక్త ఆ కాలానికి వచ్చింది కాబట్టి, ఆ కాలంలోనే అతను చెప్పినటువంటి దైవంతో మాట్లాడి చెప్పిన సంభాషణ ఏదైతే ఉందో అది మేము మంచిది విశ్వ విశ్వాసం ఇస్తామండి, మనం నిజమని చెప్పేసి మేము విశ్వసిస్తామండి.
ఉమ్, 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 ఉమ్. Correct sir. ఉమ్, ఉమ్. అంతే. ఆ నమ్ముతారు అంతే. అది మీ మీది.
అది ఆ కాలానికి మీ ఇప్పుడు బుద్ధుడే కానీ
నేను అదే సార్, ప్రవక్తకి దేవుడు భూమి మీదకి వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేసిందని తేడా ఉందండి. అవతారవాదంలో దేవుడు ఎలా బతకాలో చూపించాడు. ప్రవక్తలు అంటే ఏంది? జస్ట్ ఒక ఒక జస్ట్ ఒక మీడియేటర్ లాంటి వాళ్ళు అనమాట. దేవుడు ఏది చెప్తే అది ప్రజలకు చెప్పేస్తారు, వాళ్ళని ప్రవక్త అంటారు. ఈయన రాముడు న- కాదండి, రాముడు కాదు సార్, ఒక్క నిమిషం.
అది దాన్ని కూడా ప్రజలు కూడా నమ్మరు కదండి. అప్పుడు చెప్పినా కానీ నమ్మరు కదండి. దానికి ఒక ఒక సత్య నిదర్శనాలు కానీ కూడా చూపించాలి కదా వాళ్ళకి.
ఆహా, ఇక్కడ రాముడు ఏం చేశాడంటే దేవుడికి మీడియేటర్ గా దేవుడు నాకు ఇది చెప్పాడని చెప్పి ప్రజలకు చెప్పలేదండి. నేను ఎలా బతుకుతున్నానో చూడండి, నన్ను చూసి నేర్చుకోండి అని చెప్పాడు. ఆయన ప్రవక్త ఎందుకు అవుతాడు? ప్రవక్త కాడు, దైవం అవుతాడు మా దృష్టిలో. ఎందుకంటే మా దృష్టిలో తల్లిదండ్రులు కూడా దేవుళ్ళే, మాకు మంచి మార్గాన్ని చూపించిన వాడు దేవుడే.
అదే అన్న, మీరు అన్నీ కూడా ప్రతిదీ కూడా దేవుళ్ళకి భావిస్తారు, అది మేము కాదంటలేదు అండి సార్.
ఆ అట్లా సార్ అది.
ముక్కు ముక్కోటి దేవతలు ఉన్నారని చెప్పేసి మీరు అంటారు, నేను కాదంట.
ఉమ్.
బ్రహ్మ విష్ణు మహేశ్వరు వీళ్ళందరూ ఉన్నారు కదా, విఘ్నేశ్వర స్వామి వీళ్ళందరూ కూడా మీరు దేవుళ్ళని భావిస్తారు దేవుళ్ళని.
ఆ ఆ. దేవుడంటే సార్ నేను ఒక్క మాట చెప్తాను వింటారా? మా దృష్టిలో దేవుడు అంటే దండం పెట్టి పూలేసి దేవుడు కాదండి.
నేను
ధర్మం అంటేనే దేవుడు, దేవుడు అంటేనే ధర్మం సార్. ధర్మాన్ని ఆచరించేవాడల్లా దేవుడే.
ఇప్పుడు మాదా ఇప్పుడు గోపి గో గోపి గారు గోపి గారు గోపి గారు మా దాంట్లో కూడా నాలుగు మూడు సిద్ధ ఆరు సిద్ధాంతాలు ఉన్నాయండి.
మనిషి కూడా దేవుడు అవుతాడు మా దృష్టిలో ధర్మాన్ని ఆచరించినప్పుడు. ఉమ్, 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 ఉమ్,
ఆరు సిద్ధాంతాలు ఏంటంటే విశ్వాస సూత్రాలు అంటారండి అది.
ఉమ్.
ఆ విశ్వాస సూత్రాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు సంపూర్ణంగా ముస్లిం అనబడతారండి.
సార్ నేను ఒక మాట చెప్తాను వింటారండి మీకు? మీలో మీ గ్రంథాల్లో మంచి ఉందని చెప్పి ఒకటే ఒక ప్రశ్న అడుగుతాను.
చెప్పండి.
ముస్లిం గ్రంథాల్లో మంచి ఉంటే ఎందుకంటే తీవ్రవాదులు ముస్లిమ్స్ లో మాత్రమే తయారైతే వేరే మతాల్లో ఎక్కడ తయారవట్లేదు? ఏంటి సార్ రీజన్? దీనికి ఏమైనా కరెక్ట్ గా ఆన్సర్ చెప్పగలరా మీరు?
అవగాహన లేకండి,
అదేంటండి మరి హిందువులు కాదండి, హిందువుల్లో లే లే- సార్ సార్ ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పనండి.
అవగాహన లేకండి. ఇప్పుడు దాంట్లో కూడా హిందువుల్లో కూడా హిందువుల్లో కూడా ఉంటారండి, హిందువుల్లో కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఉంటారండి. దేని ప్రతి ధర్మంలో ఎవరో ఒకరు ఉంటారండి అండి.
ఆ, ఓకే సార్, ఓకే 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 వినండి సార్.
ఆ ప్రతి ఆయన ధర్మాన్ని ఆచరించకపోవటం, దాన్ని దాన్ని పర్టికులర్ నడవకపోవటం వల్ల దానికి ఉంటుందండి సార్ అది.
కాదు కాదు సార్, ఒక్క నిమిషం సార్. ఇప్పుడు ఈ హిందువులు, ఇప్పుడు మన హిందువులు అన్ని దేశాల్లో ఉన్నారు, ఉన్నారా లేదా?
ఉన్నారు సార్.
ఉన్నారు కదండి, అన్ని దేశాలు వలస వెళ్ళారు కదా హిందువులు. అమెరికాలో వెళ్తే లక్షల్లోనే ఉన్నారు. అలానే హిందువులు వెళ్ళిన చోట ఎక్కడా కూడా తీవ్రవాదం లేదండి. కానీ ముస్లిమ్స్ ఏ దేశంలోకి వెళ్తారో అక్కడ తీవ్రవాదం అనేది వచ్చేసిందండి. చూడండి, మీరు గమని, సిరియా తీసుకుంటే, ఏ దేశం తీసుకుంటే ముస్లిమ్స్ తీవ్రవాదులే అక్కడ. మత గ్రంథం ప్రజలకు మంచి బోధిస్తున్నప్పుడు ఈ తీవ్రవాదులు ఎందుకు తయారయ్యారండి?
ఇప్పుడు అక్కడ దాకా ఎందుకండి, ఏమండి ఇప్పుడు అక్కడ దాకా అక్కడ దాకా ఎందుకండి, పాకిస్తాన్లోనూ ఉంది కదండి తీవ్రవాదం, చెప్తారు మీరు.
ఉం. కాదు సార్, నేను నా ప్రశ్న మీరు అర్థం చేసుకోండి సార్.
ఇప్పుడు మనం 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 ఇప్పుడు నేను ముస్లిం అయినా పాకిస్తాన్, ఏమండి ఒక మాట వింటారా, నేను ఇప్పుడు పాకిస్తాన్లో అడిగి పెడితే నన్ను ముస్లిం అన్నా కానీ నన్ను నమ్మరు, నన్ను వేసేస్తారు ఒక ఐదు నిమిషాల్లో.
ఖురాన్ అనేది ఆ, ఆ, సబ్ అవునండి. ఆ, సార్ నేను ఒకటి చెప్తున్నాను సార్, మిమ్మల్నే కాదు,
దాని దాని లోపం ఎక్కడ ఉందంటే ధర్మం లోపం, మనిషి లోపం, వ్యక్తిత్వం లోపం అనేది నాకు అర్థం అవట్లేదు సార్.
కా- కాదు కాదండి, ధర్మమే లోపం అండి అది. ఇప్పుడు నేను ఉన్నాను సార్ నేపాల్లో, కాదు కాదు ఒక నిమిషం సార్, నేను నేపాల్ వెళ్ళానండి, హిందువులేనండి అక్కడ.
ధర్మం లోపం కాదండి, ధర్మం గుడ్డికి నమ్మినోడు లోపం అది.
మరి నన్ను చంపరే?
అది ఆ ధర్మం యొక్క ఆచారం అక్కడ కట్టుబాటు అలా ఉంది వాళ్ళకి.
కాదు సార్, కా- తప్పది. మన ధర్మం ఏది చెప్పిందో అది తీసుకొని బతుకుతున్నారు ముస్లిమ్స్ అంతా.
ఇక్కడ ఏం చే ఇక్కడ ఏంటంటే
హిందువులు అలా కాదు, రాయిలో దేవుణ్ణి చూస్తారు, చెట్టులో దేవుణ్ణి చూస్తారు, నీటిలో దేవుణ్ణి చూస్తారు, ఆకాశంలో దే- సూర్యుడు చంద్రుల్లో కూడా దేవుణ్ణి చూస్తారు మనోళ్ళు. వీళ్ళకి ఒక మంచి మనస్తత్వం అనేది కాదు సార్.
ఏమండి, మేము కూడా ప్రకృతిలో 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 కూడా మేము దేవుని చూస్తామండి.
ఒక నిమిషం సార్,
ప్రకృతి ప్రసాదించిన ప్రకృతి ప్రసాదించినటువంటి వనరులు ఏదైతే ఉందో ప్రతి దాంట్లో కూడా మేము దైవాన్ని చూస్తామండి సార్.
మరి దైవాన్ని చూసినప్పుడు ఇంత క్రుయాలిటీ ఎందుకు వచ్చిందండి ముస్లిమ్స్ లో చెప్పండి?
మీరేమన్నారు? ప్రవక్త సల్లాహం ప్రవక్త మొహమ్మద్ గారు ఏం చెప్పారండి?
అంటే క్రుయాలిటీ అనేది ముస్లిమ్స్ లో లేదంటారా?
ఆ ప్రవక్త గారు ఏం చెప్పారు? మొహమ్మద్ గారు ఏం చెప్పారు? సాటి మానవుడు నువ్వు హత్య చంపినట్లయితే, అన్యాయంగా చంపినట్లయితే చంపితే నువ్వు సర్వ మానవాళిని చంపినట్లు చంపమని ఉంది నా ఆజ్ఞ ఉందండి.
ఉమ్. సార్ అదే అదే ఖురాన్లో సార్, అదే ఖురాన్లో కాపీలు చంపమండి. ఒక నిమిషం అండి, న- నేను ఖురాన్ చదివాను సార్. దాంట్లో ఏం రాసింది?
మీరు చదివారండి సార్, నేను కాదంటలేదండి.
ఆ కాపీలు న- నమ్మని వాళ్ళని చంపేయమని చెప్పాడు, చి- కత్తులతో నరికేయండి అని చెప్పాడు. మీకు రెఫరెన్స్లు కావాలని నేను పెడతాను, హదీసులోనో ఖురాన్లోనో ఉంది అవన్నీ.
ఏమంటే అవి అవన్నీ అవన్నీ మీరు చెప్పేదాన్ని కూడా పైపోయాను నేను.
ఆ, ఆ.
జిహాద్ అంటే ధర్మయుద్ధం, కత్తి పోరాటం అని మీరు మీరు అనుకుంటున్నారు.
కాదు సార్, ఇప్పుడు అల్లాని విశ్వసించకపోతే ఏం జరుగుద్ది చెప్పండి?
జిహాద్ జిహాద్ అంటే ధర్మయుద్ధం అని కలం.
జిహాద్ కాదండి, జిహాద్ గురించి కాదు నేను మాట్లాడుతుంది.
జిహాద్ అంటే
అల్లాని విశ్వసించకపోతే నేను ఎవరిని అవుతాను సార్? కాఫీర్ని అవుతానా కానా?
అలా అని విశ్వసించకపోతే
ఎవడు వాడు? ఎవడు మీ దృష్టిలో ఎవరు? అల్లా నేను విశ్వసించను సార్, నాకు ఇష్టం లేదు, నేను ఎవరిని అవుతాను మీ దృష్టిలో?
ఏమంటే నా నా దేవుడు నా దేవుడు నాకు చెప్పినటువంటి మాట ఏంటంటే అండి, నా దేవుడు అల్లా తండ్రి నాకు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ధర్మాన్ని పాటించినట్లే పాటించకపోయినా నా దృష్టిలో అతను నా విశ్వాసి అని అన్నాడు ఆయన.
ఆ ఉమ్. ఆ, ఏంటి సార్ ధర్మం అంటే ఏంటండి?
ధర్మం అంటే ఆయన యొక్క ఆజ్ఞలు పాటించినా పాటించకపోయినా, దైవాన్ని ప్రస నమ్మినా నమ్మకపోయినా
ఇప్పుడు అల్లాని విశ్వసించకపోతే అల్లా ఒప్పుకుంటాడా అండి?
అది ఆయన ఇష్టం అండి. అది
చెప్ప విశ్వసిస్తే ఒప్పుకోడండి. విశ్వసించకపోతే, అల్లాని గాని యెహోవా గాని విశ్వసించకపోతే శిక్షలు ఉంటాయి.
మీ గ్రంథం ప్రకారమే. కానీ హిందూ గ్రంథాల ప్రకారం రాముడిని విశ్వసించకపోయినా కృష్ణుని విశ్వసించకపోయినా తీసుకెళ్లి నరకం లేరండి, చంపరు. నువ్వు నమ్మకపోతే వదిలేసేయమంటారు. సార్ ఉన్నారండి?
ఉన్నాను సార్, మీ మాట వింటాను వింటానండి మిమ్మల్ని.
ఆ, ఆ.
అలా ఉండదండి.
సారు ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. నేనేది బాధ వేయటానికో, మిమ్మల్ని మోసం చేయటానికో, మీకు అబద్ధాలు చెప్పటానికో, లేదా మిమ్మల్ని మతం మార్చడానికో కాదండి. గ్రంథాలన్నింటిలో కల్లా మంచితనం, మానవత్వం ఉన్న గ్రంథాలు మాత్రం హిందూ గ్రంథాలండి. జ్ఞానం అనేది ఎప్పుడు ఒకే గ్రంథంలో ఉండదు సార్. ఈ పాయింట్ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. అనేక పుస్తకాల్లో ఉంటది జ్ఞానం అనేది. ఒక పుస్తకంలో జ్ఞానం మొత్తం ఉందంటే అంత అజ్ఞానమైన మాట ఇంకొక మాట ఉండదండి.
ఏమంటే
అది
మీరు అను మీరు అనుకుంటున్నారు ఓన్లీ ముస్లిం ఇతను ఇతను ఓన్లీ ఖురాన్ చదువుకొని నమాజ్ చదువుకుంటాను, మొహమ్మద్ సూక్తులు ఆచరిస్తాడని అనుకుంటున్నారు అనుకుంటున్నారు.
లేదు, అయ్యో కాదు సార్, నేను మీతో ముస్లిం అని మీరు ఖురాన్ని సమర్థిస్తున్నారు కాబట్టి లేదండి. అన్ని గ్రంథ అన్ని గ్రంథాల్లో కల్లా విజ్ఞానము కానీ ఏదైనా ఉంది అంటే హిందూ గ్రంథాలు అరవై నాలుగు కళలు ఉన్నాయి సార్. దాంట్లో ఆయుర్వేదం ఉంది, అన్ని రకాలు ఉన్నాయి.
నేను సార్ నేను కాదా, నేను అవన్నీ మీరు అన్నీ మీరు ఎన్ని ఎన్ని మాట్లాడినారో అన్నీ నేను ఒప్పి యాక్సెప్ట్ చేస్తున్నాను సార్, నేను కాదంటలేదు.
ఆ ఆ, అదే సార్, అదే. ఇప్పుడు ఈ- సార్ ఇప్పుడు నిజంగా దేవుడు అనేవాడు ఉంటే కాదు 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 సార్, ఇప్పుడు ఒక్కసారి అండి, మీ పేరు ఇమాం ఏదో చెప్పారు, నాకు గుర్తులేదు సార్.
గ్రహణాల గురించి మాట్లాడా గ్రహణ గ్రహణాల గురించి మాట్లాడారు, లేకుంటే అన్నీ చేశారు, అన్నీ ఉన్నాయి. అవునండి సార్.
నిజంగా దేవుడు అనేవాళ్ళు ఉంటే ఇప్పుడు హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి జ్ఞానం అంతా మరి ఖురాన్ బైబిల్ ఎందుకు లేదని? ఇప్పుడు సపోజ్ గ్రహాల గురించి ఉందండి, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, అసలు గ్రహాలు ఎన్ని ఉన్నాయి ఆకాశంలో, ఆ గ్రహాల ప్రభావం మనుషుల మీద ఉంటుందా ఉండదా? ఇప్పుడు పౌర్ణమి వచ్చినప్పుడు రకరకాలు వచ్చినప్పుడు సముద్రం ఆటుపోట్లు గురైతుంది, ఏది ఆకాశంలో చంద్రుడిని చూసి మీరు అది గమనించాలి. ఇలా ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది భూమి జనాల మీద పడుతుంటుంది. ఇది మన
ఇప్పుడు అంత ముందు గ్రంథ అంత ముందు గ్రంథాల్లో ఇది ప్రస్తావన జరిగింది కదండి, ఇది మానవుడికి అర్థమైంది కదండి ఇది.
కాదు, ఇవన్నీ ఖురాన్ బైబిల్లో లేవని చెప్తున్నాను సార్.
అయ్యో అప్పుడు ఇప్పుడు హిందూ గ్ర హిందూ ఇప్పుడు అదే కదా అదే కదా మేము చెప్పింది.
ఆ ఇప్పుడు ఆయుర్వేద శాస్త్రం, ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అంత ముందుగా అంత ముందు మేము గ్రంథాలను విశ్వసించాలని మా మా ధర్మంలో అదే నేను చెప్పాను, మీరు అర్థం చేసుకోలేదు సార్.
ఆయుర్వేద శాస్త్రం ఉందండి మానవాళికి. కా- కాదు సార్, ఒక నిమిషం. మా ఆయుర్వేద శాస్త్రం ఉందండి.
మొట్టమొదటిగా మొత్తం ఈ సూత్రాల్లో, విశ్వాస సూత్రాల్లో ఆరు సూత్రాల్లో కూడా నేను చెప్పేది ఒక ఒకసారి మీరు ఆలోచించండి.
ఆ, ఆ,
అంత అల్లాను విశ్వసించాలి, అల్లా యొక్క ప్రవక్తలను విశ్వసించాలి, అల్లా యొక్క గ్రంథాలను విశ్వసించాలి, అల్లా యొక్క మంచి చెడుల భాగస్వామి.
ఉమ్. ఏమున్నాయి సార్ అల్లా చెప్పిన గ్రంథాలు ఏంటండి అయ్యి?
ఇప్పుడు మీరు చెప్పారు కదండి గ్రంథాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, దాంట్లో
ఏది హిందూ గ్రంథాలన్నీ కూడా అల్లావేనా?
ఏంటండి
ఇప్పుడు హిందూ గ్రంథాలు కానీ, మేము రాసుకున్న అరవై నాలుగు కళలు కానీ, పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉప ఉప పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఇవన్నీ అల్లా చెప్పినవేనా?
ఇంకా మీరు అలాగడిగితే మేము ఏం చెప్పండి సార్ మీకు.
కాదు సార్, నాకు తెలియక అడుగుతున్నాను సార్. ఇప్పుడు మీరే అన్నారు కదా.
మీకు తెలుసు, మీకు ఇప్పుడు ప్రవక్తలు వచ్చారంటే ప్రవక్తలతోనే వాళ్ళతోనే ఆ గ్రంథాలు అవన్నీ కూడా అవతారం జరిగినాయని మీకు తెలుస్తుంది.
ఆ. సార్ ఇప్పుడు రాముడు నిజంగా ప్రవక్త అని మీరు విశ్వసిస్తే రామాయణం తీసుకొచ్చి మసీదులో పెడతాను సార్, మీరు దీనికి ఒప్పుకుంటారా మరి?
మేము ప్రవక్తలు ఓ నా బాబు నాయన, మా మా ఇంట్లో మా రామాయణం, భగవద్గీత రామాయణం కూడా ఉంది నా దగ్గర.
సార్ మీరు కాదు సార్, ఒక్క నిమిషం సార్.
నేను రోజు చదువుతాను దాన్ని, మీకు అర్థం అవుతాను మీకు.
మీరు సెక్యులర్ ఆ!
బయట బయట ముస్లిమ్స్ వేరండి, బయట ముస్లిమ్స్ వేరు, మేము వేరండి.
ఆ! అదే అదే. అదే అదే సార్ సార్ ఇప్పుడు నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా అనట్లేదు సార్.
మీకు అర్థమైంది.
గుర్తుపెట్టుకోండి. మీకు నాకు వ్యక్తిగత డిస్కషన్ జరగట్లేదిది.
ఇప్పుడు మీకు ఒకసారి మీరు ఒకసారి మసీద్ గురుగారు, గోపి గారు గోపి గారు గోపి గారు ఒక్క విషయం నన్ను అంటారా?
నేను మసీదుకెళ్ళి నేను మ మసీదుకెళ్ళి నా నమాజ్ చేస్తానండి. గుర్తుపెట్టుకోండి సార్. ఆ! ఆ!
నేను ఒక ముస్లిం సంస్థ,
వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు మీతోటి నేను.
నేను ఇంకా మీకు మీతో ఇంకా డీటెయిల్స్ మాట్లాడతాను సార్ మీకు.
హ్మ్. హ్మ్. సరే అండి. తప్పకుండా సార్.
తప్పకుండా మాట్లాడతాను. కాకుంటే నేను ఇప్పుడు బయటకు వచ్చి ఉన్నాను, నేను రోడ్డు మీద ఉన్నాను.
హ్మ్. అయ్యయ్యో! పర్లేదు సార్. ఈసారి ఎప్పుడైనా మాట్లాడదాంలెండి.
సరే, మీతో కంపల్సరీ మాట్లాడతాను సార్ నేను, ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తి నాకు, నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో! సార్ నేను <chuckles> ఎ ఎదుటివాడు ఎలా ప్రవర్తిస్తే అలానే ప్రవర్తిస్తాను తప్పితే అనవసరంగా దూషణలు చేసి అట్లా ఉండదు మనది.
ఇప్పుడు ఇప్పుడు నేను ఎంత వినయంగా మాట్లాడి మీరు ఎంత గౌరవంగా సగౌరవంగా సమాధానం ఇచ్చారండి.
నా వ్యక్తిగత అవును సార్. అవునండి. అవునవును.
ఏమన్నా నేనేం తప్పు మాట్లాడాను, మీరేం తప్పు మాట్లాడాను, నాకేమైనా ఇస్తుంది?
అయ్యయ్యో! లే స సార్ నేను మాట్లాడిందల్లా నిజాలుంటాయి సార్. మసిబూసి మారేడుకాయ చేయటం, మోసం చేయటం అలాంటిదుండదు సార్ నా దగ్గర.
అదే అండి, అది కరెక్ట్ కాదండి. అందుకోసం మీతో ఒకసారి మీతో మాట్లాడాలని నాకు చాలా రోజులు బట్టి కుతూహలంగా నేను చేశాను సార్.
ఆ! అయ్యయ్యో! పర్లేదు సార్.
సరే గోపి గారు, మళ్ళీ నేను మళ్ళీ చేస్తానండి, ఒక రెండు రోజుల్లో చేస్తానండి మళ్ళీ మీకు.
పర్లేదు. సార్ పర్లేదు సార్. మీరు వే తీసుకొని రిఫరెన్స్‌లన్నీ తీసుకొని మాట్లాడదాం.
ఓకేనండి, బాగా, okay, bye.
తప్పకుండా సార్. తప్ప ఆ! Bye.
Thank you sir, thank you sir, అవకాశం ఇచ్చినందుకు నాకు.
Okay. Right sir. Thank you అండి. ఆ!